అంటే ఆవు పాలతో మీరు శివలింగానికి అభిషేకం చేస్తే మీరు నోరు విప్పి అడగవలసిన అవసరము లేకుండా మీకు కలిగేటటువంటి ఉత్తర క్షణ ఫలితమేమి సర్వసౌఖ్యములు అంది రుద్రకామ్యార్చనం నువ్వు నోరు విప్పి అడగక్కర్లేదు నాకు ఈ సుఖస్థానము కామాలని అడగక్కర్లేదు వాంఛితార్థప్రదా ఇని నిన్ను అడగమంటే నువ్వేమంటావంటే స్వామి నాకు అరగంట టైమి మా ఆవిడిని అడిగి రావాలంటావు ఒకవేళ అడిగొచ్చిన అమెరికా ప్రెసిడెంట్ జార్జ్ పుష్ పోస్ట్ లో నేను ఉండాలంటాం తెలియదు ఏది అడగాలో తెలియదు అడగక అక్కర్లేనివన్నీ అడుగుతాడు గాలిన్ కుంభిని అగ్ని అంబులన్ ఘస్రములం అని హిరణ్య కసిపడి అడిగినట్టు ఎప్పుడు ఇది చచ్చిపోకూడదని కోరికలు కోడతాం ఇహ అందుకని పంచామృతాలలో మొదటిదైనటువంటి పాలచేత శివలింగమునకు అభిషేకము చేసినంత మాత్రము చేత మీరు నోరు విప్పి అడగకపోయినా పరమాత్మ యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముగా మీకు లభి